అదేవిధంగా మా ఋషి గారికి నువ్వు హ్యాపీ కదా, ఋషి గారికి thank you so much. ఈరోజు కార్యక్రమంలో ముందుగా
వెనకాల
వెనకాల ఎవరు
పెద్ద దిక్కు,
పెద్ద దిక్కు ఎవర్రా?
ఋషి గారు రా, ఋషి గారు
ఋషి ఆయన ఏం చేస్తూ ఉంటారు?
పులిహాలు కలుపుతారు.
ఋషి గారు అన్న నాకు చాలా ఇష్టం.
నాకైతే ఆయన ఇష్టం కాదు, ఆయన కళ్ళజోడు ఇష్టం.
ఆయన ఇష్టమా? మరి ఎవరి ఇష్టమా? అదేం కళ్ళజోడురా?
గాంధీ గారి కళ్ళజోడు ఎక్కడ కొన్నా గురు?
గాంధీ గారి కళ్ళజోడు ఏం కాదు అది. అండ్ ఆ కళ్ళజోడు ఎవరిదండి? ఏదో అంటున్నాడు.
రాజీవ్ గాంధీ గారిదంట.
రాజీవ్ గాంధీ గారు కూడా కాదు. సరే, మనం ఈరోజు మాట్లాడదాం. మరి కార్యక్రమంలో ముందుగా
వెనకాల మాత్రం
వెనకాల మాత్రం నోర్మే కలరింగ్ ఏమిటి?
కలరింగ్ అదిరిపోయింది.
కలరింగ్ మన పద్ధతిగా మాట్లాడాలి. అమ్ము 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 ఎవర్రా? ఆ అమ్మ ఇస్తే నీకు తెలియదు, మొత్తం రచ్చ రచ్చే,
రచ్చ రచ్చ కాదు, రచ్చ రచ్చ.
అలా మాట్లాడకూడదు. ఇటు ఎవరమ్మా అమ్ము?
హాయ్ హాయ్
నేనే నేనే. హలో, నీ పేరేంటి?
నీ పేరంట
రాము.
హే రాము. అయ్యో,
ఏమైందిరా?
గుంటూరు కారం
గుంటూరు కారం
సౌండ్ వచ్చేస్తుంది డార్లింగ్.
సౌండ్ వస్తుంది డార్లింగ్.
పేమెంట్ ఇవ్వలేదేమో,
నోర్మే పేమెంట్ ఇచ్చారు కదా.
4 రోజులైందంటే వచ్చి.
ఏ 4 డేస్ అయింది వచ్చి. సరే కానీ మాట్లాడు.
వాళ్ళ ఎవరితోనా
మీలో ఎవరెవరు?
ఈ పిల్లే
నేనే నేనే.
మీరు ఏ పార్టీ అండి?
నైట్ పార్టీ అంట.
నోర్మే నైట్ పార్టీ అంటే
6 దాటాక
తెల్లార్లునా?
ఆరు దాటాక ఆ అమ్మాయి అంటుంది.
నీ పార్టీ కాదమ్మా, అది
కాదు, తెల్లార్లునా?
ఆవిడేదో పార్టీ
తెల్లార్లు నేను రెడీ, నువ్వు రెడీ అయితే రాము.
ఏంట్రా?
అమ్మాయి చాలా చాలా స్వీట్గా ఉంది.
చాలా స్పీడ్. దీన్ని బట్టి ఏమంటావు?
ప్రభా లక్కీ ఫీల్
బాబా ఎవరు?
ఉన్నారులే, కాకినాడలో ఉన్నాడు.
ఎక్కడో కాకినాడలో ఉన్నాడు ఆయన. సరే కానీ అమ్మాయితో మాట్లాడు.
నీ పేరేంటి?
అమృత.
అమృత. అమ్మో,
అబ్బా, పిండేశారు.
ఏం చేస్తూ ఉంటారు?
యాంకరింగ్ చేస్తూ ఉంటాను, కుదిరినప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటాను.
వీడియోస్ చూస్తూ ఉంటారు. ఖాళీగా ఉంటే
ఖాళీగా ఉంటేనే వీడియోస్ చూస్తాను డార్లింగ్.
వీడియోస్ చూస్తారు.
నీకు పాటలు వచ్చా?
వచ్చు.
పాటలు వచ్చాడు.
ఒక చిన్న పాట పాడవా?
నేనా?
పాడమ్మా పాడమ్మా,
తట్టుకుంటావా? ఏసేలా ఏసేలా
ఏంట్రా
ఏసేలా?
వద్దులే వెళ్ళిపో నువ్వు,
ఎందుకో నువ్వు మాట్లాడలేవు ఎందుకురా?
నేను మాట్లాడలేను. ఇప్పుడు అన్ని లేడీస్ పేరు మీదే ఉన్నాయి,
లేడీస్ పేరు మీద నీకే ఉంటే ఏమైందో?
ఇల్లు క్యాన్సిల్ అయిపోద్దేమో.
ఏ ఇల్లేం క్యాన్సిల్ అవ్వదు. ఇక్కడ ఎవరితో మాట్లాడదాం?
వీళ్ళందరూ ఈ పార్టీ
వీళ్ళందరూ ఏ పార్టీ నాకేం తెలుసు.
మొత్తం ఎల్లో కలరే.
మొత్తం ఎల్లో కలరే.
తెలుగుదేశం పార్టీయా?
వాళ్ళందరూ.
అవును, అయితే జనసేన.
అమ్ము జనసేన. మరి నీదే పార్టీయో?
నాది శనివారం నైట్ పార్టీ.
గవర్నమెంట్ శనివారం నైట్ ఏం పార్టీ?
కిటికీలు తెల్లారుతాయి.
కిటికీలు తెల్లారే పార్టీ వద్దు.
ఒక్కసారి మణి
ఎవరిని పిలుద్దాం? మణి గారు ఒకసారి రండి మేడం. మణి గారు ఒకసారి రండి మేడం.
పాపం లేగలేకపోతుంది, వయసు అయిపోయింది.
ఏ వయసు ఏం అవ్వలేదు, ఆవిడ చూసి ఇందాక డ్యాన్స్ ఏ క్లాస్ చేసింది.
హాయ్ మణి.
మణి గారు మాట్లాడతలేదు.
మణి దగ్గర చాలా మనీ ఉన్నాయంట.
మణి దగ్గర చాలా మంది ఉన్నాయి.
హాయ్ మణి. భలే చేసింది.
హాయ్.
ఏమంటుందిరా?
తీగ తెగిపోతే జాగ్రత్త అంటున్నాను, ఇంకేం అనట్లేదు.
ఏం వద్దంటది ఆవిడ, మాట్లాడదంట.
ఒక పాట పాడతావా?
ఆహా, రాదు నాకు.
డ్యాన్స్ చేస్తావా?
వేస్తా.
ఓకే, ఏదైనా మాట్లాడండి, మీతో మాట్లాడాలి.
ఇంకేం మాట్లాడను, చాలు.
వీళ్ళు ఎవరు మాట్లాడట్లే, మా ఆర్టిస్టులు వీళ్ళు డిసైడ్ అయిపోయారు. సరే మరి వెళ్ళండి. వీళ్ళు ఎవరు ఎందుకు రావట్లేదంటే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఆర్టిస్టులతో చేసిన వీడియోలు బాగా వైరల్ అయినాయండి. సో అక్కడ కొంచెం రోస్ట్ చేసాం, సో అందుకని రావట్లేదు. ఓకే, వాళ్ళు రావట్లేదు కానీ నేనే చేసుకుంటాను ఇంకా షో.
యా,
సరే మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనం ముందుగా పద్ధతిగా వందనాలు అని చెప్పాలి.
అందరికీ నేను చెప్పను,
వందనాలు ఎందుకు చెప్పవురా?
అందరూ 100 చెప్పుకోలే, 100 ఇచ్చేవాడు కూడా లేడు.
మరి నీకేం కావాలో? ఏ అలా కాదు, పద్ధతిగా మాట్లాడాలి.
ఓకే,
జయకృష్ణ గారు ఎక్కడండి?
వందలతో వెళ్ళాడేమో,
అదే సరే, జయకృష్ణ గారు ఎక్కడున్నా ఫాస్ట్గా రావాలి,
మధ్యలో వదిలేసి వచ్చేయండి.
మధ్యలో వదిలేసి కాదు. జయకృష్ణ గారు
కంప్లీట్ చేశాక రండి.
సరే.
భువన
భువన ఎవరు?
డీలో చేసింది.
డీలో చేసింది భువన.
యా, సాంగ్స్ పాడుతుంది.
మరి ఇప్పుడు ఏం చేస్తుంది? ఎవరు భువన?
ఓయ్ భువన వెళ్ళరా,
ఎవరు భువన?
మా లవరు.
మీ ఈ అమ్మాయి మీ లవరా?
హాయ్ భువన.
Hi,
అయ్యో
ఇప్పుడు భువన వచ్చింది కాబట్టి భువన కోసం ఒక మంచి పాట.
భువన, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని ఎవరైనా చెప్తే నమ్మద్దే.
thank you so much.
నమ్మొద్దా? జాగ్రత్తగా మాట్లాడు.
హాయ్ భువన, నీ స్మైల్ సూపర్.
హాయ్. ఇది కూడా నమ్మలే.
ఇది నమ్మొచ్చు, అది నమ్మగా చాలా మగాళ్ళ జీవితాలు నాశనాలు అయిపోతాయి.
ఎందుకురా? నోర్మే ఆ నవ్వును నా కాదు, మా భువన చాలా మంచిది.
నీకెలా తెలుసు?
నాకెలాంటే భువన నాకు ఎప్పటి నుంచో పరిచయం. మాట్లాడు.
హాయ్ భువన,
అదే ఈయన పుట్టక ముందు నేను పుట్టాను అనుకుంటున్నావేమో, నేను పుట్టి భూమి పుట్టక ముందు ఈయన పుట్టారు.
ఏమంటుంది?
భారతం చదువుతుంది ఆగు.
భారతం ఏం చదవట్లేదు అమ్మాయి. అమ్మాయి ఏదో మాట్లాడుతుంది.
భువన, ఒక చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
సంవత్సరానికి ఎన్ని సెకండ్లు ఉంటాయి?
సంవత్సరానికి ఎన్ని సెకండ్లు ఉంటాయి?
నాకేం తెలుస్తుంది, భూమి పుట్టక ముందు పుట్టారు, ఈయన అడుగు చెప్తారు.
ఏదో అంటుంది.
నీకే వస్తుంది.
నాకేం కాదంటే భువన నాకు కొంచెం మంచి ఫ్రెండ్ కదా, నా ఫ్రెండ్ భువన.
నీ ఫ్రెండా?
ఎస్, యా.
ఇట్రా భువన.
పెళ్ళి అయిపోయిందా?
అంత జూమేసి చూడకు, అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందంట.
అయిపోయింది.
బాధపడ
మా ఆయన కూడా ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ ఎవరా దురదృష్టవంతుడు? దురదృష్టవంతుడు
రాజా.
పాపం పెళ్ళి అవ్వకముందు,
ఆ పెళ్ళి అవ్వకముందు మీ ఆయన పేరేంటి?
రాజా, రాజు.
రాజా.
ఏమైందిరా?
పెళ్ళి అవ్వకముందు జింకలా ఎగిరేవాడు,
పెళ్ళి అవ్వకముందు జింకలా ఎగిరేవారు. మరి ఇప్పుడు
మేకలాగా ఆగిపోతున్నాడు.
కాదు కానీ పాప మీద మంచి క్వశ్చన్ అడుగు.
చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
ఒక మేక కాలువలో పడిపోతే ఎలా ఉంటుంది?
మేక ఒక మేక కాలువలో పడిపోతే ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? దానికి ఈత వస్తే పైకి వస్తుంది, రాకపోతే చచ్చిపోతుంది.
నిజమేనా?
కాదు నాయనా.
మరి ఆన్సర్ ఏంటో?
తడిసిపోయి ఉంటారు.
చిన్న చిన్నగా ఆలోచించండి మేడం. ఓకే సరే, కానీ ఇంకోటి ఏదైనా అడుగు.
అడిగేనా?
అడుగు.
నీ ఆయనలో ఏం చూసి పెళ్లి చేసుకున్నావు?
మీ ఆయనలో ఏం చూసి పెళ్లి చేసుకున్నావమ్మా?
నిజాయితీ చూసి పెళ్లి చేసుకున్నా.
ఓకే, మీరేం చూసి చేసుకున్నారు?
ఆయన ఏం చూడలేదు కాబట్టి చేసుకున్నాడు.
నోరే, ఆయన ఏం చూడలేదు కాబట్టి లవ్ మ్యారేజ్ అండి.
ప్రేమ గుడ్డిది.
అవును,
ప్రేమ గుడ్డిది.
అది నన్ను చేసుకున్నాకే ఆయనకి తెలిసింది.
బాధపడకండి, బాధపడకండి.
అది నన్ను చేసుకున్నాకే ఆయనకి తెలిసింది.
ఆవిడ చేసుకున్నా తెలిసిందంట.
అది నువ్వు చెప్పవసరం చూస్తే తెలుస్తుంది మాకు కూడా.
మీ బోన అలా కాదు, ఇట్లా బోన. ఎంతకాలం నీ లవ్ మ్యారేజ్ కదా, ముద్దుగా ఏమని పిలుస్తావు?
యా. రాజా,
రాజా. మీరేమని పిలుస్తారండి?
బుజ్జి.
బుజ్జి.
బుజ్జి కన్నా
బుజ్జి కన్నా నేను పిల్లడు ఆయన. సరే కానీ ఉంది, స్వీట్గా మాట్లాడుతుంది అమ్మాయి.
చాలా స్వీట్గా మాట్లాడుతుంది. అలాంటి వాళ్ళు నమ్మకూడదు.
ఏ
రాజా చెప్పండి నాకు.
రాజా మీరే చెప్పారా? ఆయన రాజు అయితే నువ్వెవరు?
నేను మంత్రి,
నువ్వు ఓకే, మరి నేనెవరు?
నువ్వు సేనాధిపతి.
ఏం చేయాలో?
శాపం తోమాలి.
నోర్మే. సరే కానీ ఇక్కడ ఉన్నారమ్మా మన ఊరు అమ్మాయి ఏమైందో?
మా అత్త చూసింది అంటారా నాయన.
మీ అత్త ఎవరు?
హేమత్త. హాయ్ హేమత్త, చెయ్యి పెడుతుందా హేమత్త? ఎప్పుడు పెట్టుకుందాం పెళ్లి చెప్పులు?
ఎవరికి?
ఇద్దరున్నారు నాకు.
మీ ఇద్దరున్నారండి. ఎప్పుడండి పెళ్లి చూపులు? ఇప్పుడే పెళ్లి చూపులు.
అయ్యో బాబాయ్, ఎంత బాగానే అవుతుందో చూడు, నా జీవితం నాశనం అయిపోతుందని.
ఏమైందో? ఎందుకో? నోర్మే, నీ జీవితం ఎందుకు నాశనం అయిపోద్ది?
అది పెళ్ళి అయితే అంతే.
నోర్మే, పెళ్ళి అయితే అంతే కాదు.
హేమత్త
అత్త బాగా మెరుస్తుంది.
దవాయేమో ఎత్త.
అత్త దుబాయ్ మీరు? ఏంటత్త? Made in India.
పాపం మా ఎక్కడ
మీ మా అయ్యగారు ఎక్కడున్నారు?
టాటరేసుకొస్తున్నారా నాయన అట.
ట్రాక్టర్ వేసుకొస్తలేదు ఆయన, మామూలుగా ట్రాక్టర్ తోలుతారు. అత్తయ్య గారు ఏదో, అత్తయ్య గారు మీరు పాటలు బాగా పాడతారు కదా,
ఏ పాట పాడతారు?
ఎవరు మీ ఫేవరెట్ హీరో? ప్రభాస్.
వీలైతే ప్రవీణ్ దండు, మహా అయితే యాసిడ్ పోతారు.
నోర్మే, యాసిడ్ పోస్తారు కదా, తిరిగి ప్రేమిస్తారు. ప్లీజ్.
సరే కానీ హేమత్త, ఓయ్
ఎవరు అమ్మాయి?
ఈ అమ్మాయి మాయ.
ఎవరు?
హాయ్, దగ్గర
హాయ్.
గాలి వస్తుంది ఏంట్రా?
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
అవి మళ్ళీ గాలేసింది.
గాలి ఏంటి?
ఏసీ పట్టుకొచ్చిందా?
ఏసీ కాదు, చిన్నపిల్లలు పళ్ళు ఉడతాయి కాబట్టి ఆ గ్యాప్ల నుంచి గాలి వస్తుంది. అంతేగాని ఏసీ ఎవరు పట్టుకురారు, చిన్నపిల్లలు కదా.
ఇట్రా ఇటు బోనా
బోనా బోనా ఏం చేద్దే?
అలా ఆయనకు బోవ కూడా ఎట్టదంట.
అలా ఆయనకు బోవెట్టదు. పేరేంట్రా?
Vaishnavi uncle.
Vaishnavi. Vaishnavi ఎక్కడ విన్నానే?
నేను కూడా విన్నాను.
ఎక్కడున్నావు?
ఓ రెండు ప్రేమలే గాలిలాగా.
ఆ వైష్ణవి నువ్వేనా? సినిమా
అయ్యి మామయ్య తెగ
ఏమైందో?
వైషు.
వైష్ణవి నువ్వు సినిమా చూసావా? ఏ సినిమారా?
బేబీ
బేబీ సినిమాలో వైషు కాదు మా వైషు, మంచి వైషు మా వైషు కదా, అవునా కదా?
Yes.
మా వైషు మంచి వైషు. వైషు
నీ వయసు ఎంత వయసు?
8.
8, very good.
ఏ క్లాసు?
Second class.
Second class. మీ అమ్మగారు వచ్చారు నాన్న?
వచ్చారా?
అత్తయ్య గారు. అయ్యి బాబాయ్,
ఎక్కడుందిరా?
ఫస్ట్ ఏమన్నా అత్తయ్య చెయ్యి ఎత్తేసింది.
ఎందుకోసం ఎత్తిందంటావు?
ఆవిడ అమ్మోడు ఎత్తానేమోనని.
నోడిమే, అమ్మఒడి కోసం చేయత్తలేదు ఆవిడ, అమ్మఒడి కోసం కాదు.
మరి ఎందుకు ఎత్తింది?
మేడం ఎందుకు ఎత్తారు?
డ్వాక్రా లోన్ కోసం అంటే.
డ్వాక్రా లోన్ కోసం కూడా కాదు కదా. మీ మమ్మీ పేరేంటి?
ప్రశాంతి అంకుల్.
ప్రశాంతి అత్త. అయ్యి బాబోయ్,
అయ్యి జాగ్రత్తగా మాట్లాడు.
నువ్వు కూడా జాగ్రత్త.
ఎందుకో?
మా ప్రశాంత్ అత్త ఎట్టుకున్నావు అనుకో, నీకు ఉండదు మనశ్శాంతి.
ఎందుకో?
మా అత్త చాలా కోపం ఎక్కువ.
కోపం మీ అత్తగారికి.
యా.
సరే కానీ ఈ అమ్మాయితో చిట్టి చిలకమ్మ చెప్పమ్మా, ఒకసారి ట్రై చేయి.
చిట్టి చిలకమ్మ అమ్మ కట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా తెచ్చావా.
ఏమైందిరా?
రే ఎవర్రా నువ్వా? ఎంత టాలెంటెడ్ ఉన్నావు?
ఎవర్రా ఆయన? ఆయన ఎవరో తెలుసా?
అబ్బాయిలు.
ఏ అబ్బాయిలు?
ఓ చెట్టు ఏ జాంకాయలు, ఓ కొమ్మయ్య కోసి కారం పెడతారండి అయ్యా.
నోర్మే, ఈ అమ్మాయి చిట్టి చిలకమ్మ చెప్పింది కదా, బాగా చెప్పింది కదా.
యా, మొత్తం తప్పే.
తప్పు చెప్పవారా?
కరెక్ట్ చెప్పాను.
కరెక్టే చెప్పిందంట. ఏంటి
కరెక్ట్ చెప్పాను.
ఇందాక ఏదో అంది కదా, నన్ను అంకుల్ అన్నావా?
అంకుల్ అంద నిన్ను.
నన్ను అంకుల్లా కనపడుతున్నానా?
తాతయ్యలా కనపడుతున్నాడు కదా.
తాతయ్య కాదు. భువన గారు మీరు పెద్దగా ఏమవుతారు?
ఇంకెంత పెద్ద అవుతుంది నాయన?
అది కాదు నా ఉద్దేశం, బాగా పెద్దగా ఏమవుతారు?
ముసలిది అవుతుంది. వచ్చిందిరా.
ఎవరు?
నువ్వు వెళ్ళిపోరా.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఎవరు వచ్చారు?
వచ్చిందా?
ఎవరు?
మణి.
చెప్పు.
మొదలెడుతుందిరా.
మా అడుగు అమ్మాయిని ఏదన్నా.
హాయ్ వాణి గారు, కొంచెం పెంచమ్మా.
కొంచెం వాల్యూమ్ పెంచండి. హాయ్
కొంచెం పెంచు, కొంచెం పెంచు. ఆయన ఎవరు?
ఆయనే ఆటగాడు.
ఆటగాడా? ఓకే. ఈ పాప ఏం పేరండి?
మణి.
మణి.
వాణి గారు,
మణి గారు
చెప్పండి.
ఉందా అయిపోయిందా?
ఉందా అయిపోయిందా?
చాలా ఉంది, టన్నులు టన్నులు ఉంది ఇక్కడ.
ఏంటి టన్ను టన్నులు.
మరి ఎందుకు తినేశారు?
ఆవిడేం తిందరా?
లిప్స్టిక్ పళ్ళు కంటిపోయిందా?
లిప్స్టిక్ పళ్ళు కంటున్నా ఆవిడ.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుందండి. మీ ఫ్యామిలీయా? మా ఫ్యామిలీ కాదు.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఫ్యామిలీ అయిపోద్దండి.
మీ అత్తగారు ఎక్కడా? అత్తగారు ఎలా రండి.
ఏ ఆవిడెందుకో?
ఆవిడే మా పుంజు.
ఇప్పుడు వీళ్ళిద్దరికి ఏం చేద్దాం?
కోడి పందాలు పెడతాం.
నోర్మే, కోడి పందాలు కాదు మేడం. ఆ అమ్మాయి అడుగు.
జుట్టు ఎర్రగా ఉందండి,
ఈ జుట్టు ఎర్రగా ఉంది, రంగు వేసారండి?
నూనె రాసుకోలేదనుకుంటా.
నూనె రాసుకోకపోవడం కాదు మేడం, మాట్లాడాలి.
చెప్పండి.
ఎక్కడ కొట్టించారు?
ఎక్కడ కుట్టించారు?
ఏంటది?
ముక్కు పుడక
షాప్లో.
షాపులో కుట్టించారు. సరే, మణిగారిని ఏదైనా అడిగేసి పంపించే.
చిన్న క్వశ్చన్ అడిగానా?
అడుగు మణిగారిని.
చెప్పండి.
పర్వాలేదా?
పర్వాలేదు,
ఏం కొట్టదా?
కొట్టదు కదా.
కొంచెం దూరం కూడా అమ్మా.
చెప్పండి.
ఏమైందిరా?
ఎవడు చేసుకుంటాడో కానీ
ఆల్రెడీ చేసుకున్నాడు,
చేసుకున్నాడా?
ఇంటికాడ ఉన్నాడు.
ఏమైందో?
కొట్టి కొట్టి చంపేసి ఉంటారు, కొట్టి కొట్టి చంపేసి ఉంటారు.
లేదు లేదు, బాగానే ఉన్నారు.
ఈ అమ్మాయి ఎవరు?
రాధిక.
రాధిక కాదు. మరి వాళ్ళంతా ఎవరు?
ఆ రాధికాలు అందరూ కూర్చున్నారు వెనకాల.
నోర్మే, రాధికాలందరూ వెనకాల కూర్చోలేరు. ఫస్ట్ ఎవరు?
కరుణ రాధిక,
తర్వాత ఆ తర్వాత అమ్మాయి ఎంచక్కనే అవుతుంది.
భువన రాధిక. నోటి నిండా పళ్ళు ఉన్నాయి.
నోటి నిండా పళ్ళు ఉంటుంది. మీ పేరేంటండి?
అమృత. అమృత.
అమృత.
దగ్గర నుంచి చూడు.
ఏ
వద్దులే కొడతదేమో.
అదిగో అమ్మాయి చూడు, ఏం కాదులే కానీ మన యాంకర్తో ఏదైనా మాట్లాడేసి పంపించేది, ఇవన్నీ వద్దు.
యాంకర్ గారు చిన్న పాట వచ్చా?
చిన్న పాట ఏదైనా
పాట రాదు.
ఏ రోగమే.
పాడండి అని రిక్వెస్ట్ చేయాలి. Okay super.
గుడికి వెళ్ళాడు ఆయన.
ఆయన గుడికి సార్ ఏ గుడికి వెళ్ళారండి?
శేషాలమ్మ తల్లి గుడి. శేషాలమ్మ తల్లి గుడి మీరు వెళ్తారు కదా అప్పుడప్పుడు. అది
శేషాలమ్మ తల్లి గుడికా?
నీళ్లు కలుపుకోకండి, మందు కలితే
నీళ్లు కలుపుకోకండి, నోర్మే, మందేం కలితే. సరే ఇక్కడ ఎంత
కాదు, ఋషి గారు జాగ్రత్తగా పద్ధతిగా ఉండమన్నారు కాబట్టి ఇలా ఉన్నాం, లేదంటే నీకు మళ్ళీ మామూలుగా ఉండదు అనమాట.
తెలుసు నాకు.
లేదంటే ఏంటో
జాన్ చెట్టు కాస్తాయి జామకాయలు.
నీకు నన్ను చూస్తే అదురుతాయి గుండెకాయలు.
ఏదో అంటుంది.
వద్దులే వెళ్ళిపోవండి, లేడీస్ కదా.
లేడీస్, ఇది ఫ్యామిలీ ఫంక్షన్ కదా, ఏ జాతర అయితే నేను చక్కగా ఇచ్చేవాడిని. Okay, thank you so much Mani గారు.
Mani గారు
చెప్పండి.
మళ్ళా సంవత్సరం మనం కలుద్దాం.
మళ్ళీ సంవత్సరం ఎందుకు, సాయంత్రం కలవా, వెళ్ళిపోతాం ఇటు నుంచి ఇటు.
వస్తుంది. ఓకే, thank you
కాదు, ఆడేంటి అలా పడిపోయాడు, లెగట్లేదు ఏంటా?
అన్న. నువ్వు వద్దన్నా అని ఇప్పుడు మరి మాట్లాడేస్తుంది. ఒకసారి ఇచ్చేస్తాను పల్స్ పల్స్గా.
నేనేం మాట్లాడలేదు,
రెడీ. ఏదో అన్నారు, ఇప్పుడు అడగండి మేడం.
ఇవ్వకూడదు తప్పు.
ఓయ్ ఎల్రా, ఎవరి అమ్మాయి? పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కుమాల దిక్కుమాల.
ఓకే, ఓకే,
నువ్వే అమ్మాయి దిక్కా? మళ్ళీ వచ్చారు.
మళ్ళీ వచ్చాను ఋషి గారు.
ఎవరు పిలిచారు? వాళ్ళు పిలిస్తే మీరు వచ్చేసారు.
అవును, నీకు కూడా లేదు కదా, నువ్వు కూడా వచ్చావు కదా సిగ్గు లేకుండా.
సిగ్గు లేకుండా. నోర్మే, సిగ్గు లేకుండా కాదు, సిగ్గు మళ్ళీ పర్ఫార్మెన్స్ చేసిన పెద్దవాళ్ళు వచ్చారు కదా.
కాదు, నువ్వు వస్తున్నావని చెప్తేనే వచ్చాను. నాకు సిగ్గు లేదు, నీకు కూడా లేదు కదా అని చెప్పడానికి.
రే కాకినాడలో ఎక్కడ రూమ్ అన్నారు, ఇప్పుడు వేసుకోవాలా మాస్టర్? మాస్టారు
ఆయన ఎక్కడ ఆగట్లేదు, ఆటగాడు
గురుగారు మీ పేరేంటండి?
బాబీ.
బాబీ. బాబీ గారు తెలుసా? ఆయన గురించి నీకు తెలియదురా నాయన.
నాని మీకోసం చూడండి, ఒక హీరోయిన్ వచ్చింది అక్కడ.
మా కోసం హే డార్లింగ్ బావయ్యా, ఆవిడెవర్రా ఇంత అందంగా ఉన్నావే, ఎవరే నువ్వు, ఎవరే నువ్వు? తప్పేముంది, ఎవరికాళ్ళు అందగత్తే అంతే కదా. Thank you, thank you so much అండి, thank you.
Okay, అత్త వస్తున్నారు. అత్త
అత్త వచ్చింది. అత్త చిలక్క చెప్పినట్టు చెప్పాను కదా అత్త. అత్త ఇప్పుడు ఒక్క నిమిషం ఇట్రా అత్త. ఎవరు పెద్ద మనిషి ఫంక్షన్ అత్త? ఎవరు పెద్ద మనిషి ఫంక్షన్ అత్త? ఒకసారి నవ్వుతున్నానండి అత్త. ఎవరిది పెద్ద మనిషి ఫంక్షన్? అలాగైతే ఆ బ్యానర్లో ముగ్గురు ఫోటోలు వేసేవచ్చు కదా, ఇద్దరు వేసేందుకు? కాదు
దిష్టి తగులుతుందని వేయలేదు.
కాదు మావయ్య గారు, ఇది పెద్ద మనిషి ఫంక్షన్ లేదంటే పెళ్లి చూపులకు వచ్చిందా మిమ్మల్ని చూసుకోవడానికి? మా మావయ్య ఆయన సిగ్గు ఎక్కువ, మంది అయితే కానీ మాట్లాడు, మంది అయితే కానీ మాట్లాడు. నేను జోక్ చేసా కాదు.
జోక్ అని చెప్పి నిజాలు అన్నీ చెప్పేస్తున్నావు కదా, బాగానే కవర్ చేస్తున్నావు అందరినీ.
ఎవరు అత్త? నువ్వేం పట్టించుకోకు, తెలుసు కదా నీకు. అది కలర్ బట్టి తెలిసిపోద్ది, ఆటలు అట్టుకోండు ఇల్లు
పర్లేదులే, ఏదో ఏదో పండు, ఓకేనా?
లేదా ఆవిడేం ఫీల్ అవ్వదు.
ఏదో పండు, ఏదో పండు.
ఏదో పండ వదిలే, నేను అంత మాట్లాడలేదు.
ఓకే, మరి లేకపోతే
అత్త ఏ పాట పాడుతున్నావు అత్త?
ప్రియరాగాలి మీకోసం ఈ పాట.
వద్దులే, ఎక్కువసేపు బాగోదు.
ఓకే, మరి అలాగే ఊపా వారి రజస్వాల ఆహ్వానానికి విచ్చేసిన బంధుమిత్రులు.